శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈనాడు కుల వ్యవస్థ బిర్రు బిగుసుకుపోయి సమాజము పీకలోతుల్లో మునిగిపోయింది. ఈ కుల వ్యవస్థ ఇంత స్థిరపడడానికి పాలక వర్గాలే కారణం. కులం పేరిట ఆర్థిక సహాయాలు చేస్తూ కులాన్ని స్థిరంగా ఉంచుతున్నారు. కులరహిత సమాజం ఏర్పడిన నాడు పాలక వర్గాల యొక్క పరిపాలన సాగడము అతి కష్టం. కులరహిత సమాజం ఏర్పడిన నాడు దొరలెవరు, సేవకులెవరు, అందరూ సమానమైన నాడు ఈ అధిక వర్ణాల యొక్క పెత్తనం సాగదు. ఆ విషయం తెలిసి కుల వ్యవస్థను స్థిరంగా ఉండడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆర్యుల కాలము నాడు వృత్తిని బట్టి వర్ణ నిర్ణయం అయ్యేది. రాను రాను పుట్టుకను బట్టి కుల నిర్ణయం ప్రారంభమైంది, కొనసాగుతూ ఉంది. ఆనాటి ఋషులు తన వర్ణ నిర్ణయానికి గుర్తుగా తను మంత్రద్రష్టనని, తన తండ్రి వైద్యుడని, తన తాత రాతి పని చేసేవాడని చెప్పుకున్నారే తప్ప ఫలాని వర్ణమని చెప్పుకోలేదు. ఉపనిషత్తుల కాలము నాటికి బ్రహ్మ విద్య బ్రాహ్మణులకే పరిమితమైనదని ఎక్కడా చెప్పలేదు. బ్రహ్మజ్ఞానం కలిగిన వారు కొందరు క్షత్రియులు, కేకయ అశ్వపతి, ప్రవాహన జైబాలి, జనకుడు ప్రఖ్యాతిగాంచారు. తర్వాత కాలానికి గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు క్షత్రియులై జన్మించి తత్వబోధ చేశారు. వాళ్ళు సాక్షాత్తు నూతన మత ప్రవక్తలు. ఇందులో బ్రాహ్మణులనేవారు ఎక్కడా కనిపించరు మనకు. ఆనాడు వివిధ కులాల మధ్య పెళ్ళిళ్ళు, సహపంక్తి భోజనాలు హెచ్చు తగ్గు లేకుండా జరిగేవి. వేద ఋషులను పరిశీలించినట్టయితే కొందరి పుట్టుక పెళ్లి తంతులే చాలా విచిత్రంగా వర్ణ సంకరణ గుర్తులున్నాయి. ఋగ్వేద ఏడవ మండలంలో రాసిన వశిష్ఠుడు దేవవేశ్య ఊర్వశి మిత్రావరుణుల కొడుకుగా చెప్తారు. ఒకనాడు మిత్రావరుణులు ఊర్వశికి ఎదురుబడి ఆమెను మోహించారట. ఒకరికి తెలవకుండా ఒకరు మోహించారు. ఫలితంగా రేతస్సు ఉద్భవించింది. ఊర్వశి ఆ రేతస్సును కుండలో భద్రపరచగా దాని నుండి వశిష్ఠుడు, అగస్త్యుడు పుట్టాడని చెప్తారు. వేదాలకు పురాణాలకు కర్తలైన వీరందరూ కూడా ఎవరూ బ్రాహ్మణులు కారు. వశిష్ఠుని భార్య మహాపతివ్రత అరుంధతీదేవి. ఈమె పంచమజాతి మహిళ అని ఇతిహాసం చెబుతుంది. ఆమె పౌత్రుడైన పరాశరుడు మత్స్యగంధిని మోహించగా పుట్టినవాడు వ్యాసుడు. ఆ మత్స్యగంధినే క్షత్రియుడైనటువంటి శంతనుడు పెళ్లి చేసుకున్నాడు. కుంభసంభవుడైన అగస్త్యుని భార్య లోపాముద్ర క్షత్రియ స్త్రీ.
అత్రి మహర్షి పౌత్రుడైన శావాశ్వుడు స్వయంగా వేద సూక్తకర్త. రతనీతి అనే రాజకుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. కణ్వుడు అంగీరసుడు చూడడానికి నల్లగా ఉన్నారని, వారు సంకరజన్ములై ఉంటారని పరిశోధకులు తెలియజేశారు. ఐతరేయ బ్రాహ్మణకర్త మహీదాసు ఇతర అనే ఆర్యేతర స్త్రీ యొక్క కొడుకట. అందుకే శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారు అంటారు, కులము కులమటంచు గొనిగెడు పెద్దలు మునుల పుట్టుకలను ఎరుగరాయే అంటాడు. కులము కులమని వాదించేవారు మునుల యొక్క పుట్టుకను తెలుసుకోండి అన్నారు. వేదాలు, ఉపనిషత్తులు, వేద వేదాంగాలు, పురాణాలు రాసిన వారెవరు కూడా బ్రాహ్మణులు కారు. కానీ వాటిపైన బ్రాహ్మణులు ఆధిపత్యం చలాయించడం అనేది శోచనీయం. వర్ణ వ్యవస్థ ఏర్పడడం ఒక ఎత్తు అయితే కులము లోపల హెచ్చుతగ్గులు ఇంకొక ఎత్తు. దానికి బ్రాహ్మణ వర్గమే ఉదాహరణ. జనాభాలో చూసినట్టయితే బ్రాహ్మణ వర్గము అల్పసంఖ్యాకులు, ఆర్థికంగా రాజకీయంగా బలహీనులే అని చెప్పాలి. సమాజంలో రాజకీయ పాలక వర్గము, లాభసాటి వర్తక వాణిజ్యం చేసేటటువంటి ధనిక వర్గము సమాజం పైన పైచేయిగా ఉండాలి. కానీ వేద విద్యను అభ్యసించి యజ్ఞయాగాదులు క్రతువులు నిర్వహిస్తూ శాస్త్ర పరిజ్ఞానాన్ని వృత్తిగా చేసుకొని జీవిస్తున్నటువంటి బ్రాహ్మలు సమాజంలో ఆధిక్యత వహించడము విశేషం. బ్రాహ్మణ సమాజానికి పైచేయి ఎలా అయింది అనంటే బాధ్యులైన వారు పాలకవర్గం వారు, సంపన్న వర్గం వారే. తమ స్వప్రయోజనాల కోసము వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేసి అందులో హెచ్చుతగ్గులను కల్పించి తమకు బానిసలుగా సేవకులుగా చేసుకుని పబ్బం గడుపుతున్నారన్న విషయము యథార్థ సత్యం. నేటి కాలంలో ప్రజాస్వామ్య భావనతో సాంఘిక సమానత్వము, వ్యక్తి స్వేచ్ఛ, వ్యక్తి ప్రధాన భావనలు పెంపొందింపబడ్డాయి. భారత రాజ్యాంగం కులాన్ని బట్టి వివక్షిత విధానాన్ని నిషేధించిన సమాజంలో హెచ్చుతగ్గులు వేళ్ళు ఊనుకొని స్థిరంగా నిలిచిపోయాయి. ఆధునిక కాలమని చెప్పుకుంటున్న ఈ రోజులలో కూడా కుల వ్యవస్థలో మార్పు రాకపోవడం శోచనీయం. కులం వల్ల కలిగే ఆర్థిక ప్రయోజనాలను జనులు చూస్తున్నారు తప్ప సమానత్వం కోరుకోవటం లేదు. సమసమాజం ఏర్పడిన నాడు కుల వ్యవస్థ ఉండదు, దొర ఉండడు, సేవకుడు ఉండడు. నేడు కుల వ్యవస్థ బిర్రబిగుసుకుపోయింది. రాజకీయ నాయకులు తమ పబ్బం గడుపుకోవడానికి, తన పాలన సుఖంగా సాగడానికి కుల నిర్మూలనకు ప్రయత్నం చేయడం లేదు. సమసమాజం కాకుండా చూస్తున్నారు. సమసమాజం అయినాడు కటిక దారిద్ర్యంలో ఉన్నవాడికి ఆదుకోవడము పాలకుల యొక్క ధర్మము, లక్షణం. కానీ కులం పేరుతో వేరు చేస్తూ తమ రాజకీయ లబ్ధి పొందడం అనేది సమాజానికి శ్రేయస్కరమైనది కాదు. తమ పిల్లల్ని పాఠశాలలో చేర్చడానికి వెళ్ళిన నాడు నీ కులమేది, నీ మతమేది అనే విషయాన్ని తొలగించినట్టయితే అక్కడి నుండి కుల నిర్మూలన ఉద్యమం ప్రారంభం కావాలి. ఏ విషయంలో కూడా కులము మతము అనేటటువంటి మాటను తొలగించినట్టయితే సమసమాజం ఏర్పడుతుంది. అప్పుడు కులాంతర వివాహాల వల్ల జరిగేటటువంటి హత్యలు మానిపోతాయి. అధికారం చెలాయించేవాడుండడు, బానిసత్వంలో మగ్గేవాడుండడు. ఏనాటికైనా ప్రజలల్లో చైతన్యం కలిగి మాకు కులం పేరు మీద ఇచ్చేటటువంటి సహాయం అవసరం లేదు, మాకు సమాజంలో సమానమైన గౌరవం కావాలని పోరాడిన నాడు సమసమాజం ఏర్పడుతుంది. కుల వ్యవస్థ నిర్మూలింపబడి గౌరవంగా జీవిస్తారని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.